హాయ్ అండి, welcome to GS Ruchulu and vlogs. ఈరోజు మనం కేటరింగ్ స్టైల్లో దోసకాయ వంకాయ పచ్చడి చేసుకుందామండి. దానికి దోసకాయ, 2 టమాటాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, అలాగే వంకాయ ముక్కలు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముగుడు పెట్టేసామండి, ఆయిల్ వేసాము, వేడెక్కింది, ఎండుమిర్చి వేసేసుకుందాం. అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా వేసాము. తర్వాత తాలింపు వేసుకోమండి. ఇంకా ఇవి నూనెలో వేగి మనం మిక్సీ పట్టినప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసేసాము. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసామండి. వేసి వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాం. ఒక పావు కేజీ వంకాయలండి, ఒక 10 పచ్చిమిర్చి వేసాము. అలాగే టమాటా కూడా వేసేస్తున్నాము. ఇవన్నీ కలిసి బాగా మగ్గనివ్వాలి. కొద్దిగా చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. టమాటాలోంచి వచ్చిన నీరంతా ఇంకిపోయే వరకు మనం మగ్గించుకుందాము. ఇంకా కొద్దిగా మగ్గాలండి. వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకుందాం. ముందు వేగించుకున్నవి ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి కదండి, అవి చల్లారిపోయినవి. అందులో కొంచెం రాళ్ళుప్పు, పసుపు వేసి ముందుగా ఇది మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసామండి. గుమగుమలాడిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మన దోసకాయ ముక్కల్లో సగం ముక్కలు ఇందులో వేసుకుని ఒక్క తిప్పు తిప్పుకుందాము, అది మెత్తగా అవ్వకుండా. అలాగే మిగతా సగం ముక్కలు కూడా తర్వాత పచ్చడి మనం మిక్సీ పట్టేసిన తర్వాత ఇవి కలుపుకుందాం. సగం మాత్రం మిక్సీలో వేసానండి. మిక్సీ పట్టేసి మూకుట్లో వేసామండి. ఈ దోసకాయ ముక్కలు అన్నీ కలుపుకొని చక్కగా చేత్తో కలుపుకుంటే బాగుంటుంది. మిగిలిన సగం దోసకాయ ముక్కలు వేసేసాము, సగం మిక్సీలో వేసాము పచ్చడిలో. సేమ్ క్యాటరింగ్ వాళ్ళు చేసే పచ్చడి ఇదే స్టైల్లో చేస్తారండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర నూనెలో వేగించుకుని మిక్సీలో వేసుకుంటే ఆ స్మెల్ వేరేగా ఉంటుందండి. చాలా బాగుంటుంది అసలు, గుమగుమలాడిపోతుంది. తప్పనిసరిగా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాం. అయిపోయిందండి పచ్చడి. అసలు ఈ ముక్కలు మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే, మధ్య మధ్యలో మనకి నోటికి తగులుతూ ఉంటే పచ్చడి ఉంటుందండి. అసలు స్మెల్ అయితే అదిరిపోయింది అసలు, చాలా చాలా బాగుంటుంది. వంకాయ దోసకాయ మనకి మంచి కాంబినేషన్ కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ఇలాగా రెగ్యులర్గా మిక్సీ పట్టుకుని తాలింపు వేసుకోవడం కాకుండా ఒక్కసారి ఇలాగ ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకుతో సహా ముందు వేగించామండి. అలా వేగించేసి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. అసలు దీనికి తాలింపు అనేది ఇంకా అవసరం ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్ thanks అండి. మీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్తున్నానండి. నిన్న నాకు మానిటైజేషన్ అయిందండి. దానికి మీరు అందరి సపోర్ట్ వల్లే నాకు అయిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నాకు ప్రతి ఒక్కరికి, నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కూడా నా వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా చూసిన ప్రతి వ్యూవర్కి కూడా మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే నాకు ఇప్పటి నుంచి కూడా సపోర్ట్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.